మంత్రి కొండా సురేఖ ఇంటి దగ్గర హైడ్రామా నెలకొంది. జూబ్లీహిల్స్లోని ఆమె నివాసం వద్దకు మఫ్టీలో పోలీసులు వచ్చారు. కొండా సురేఖ మాజీ ఓఎస్డీని అరెస్ట్ చేసేందుకు పోలీసులు ప్రయత్నించారు. దాంతో పోలీసులతో కొండా సురేఖ కూతురు సుష్మిత వాగ్వాదానికి దిగారు. వారెంట్ ఇస్తే పంపిస్తామని అన్నారు. నిన్ననే కొండా సురేఖ ఓఎస్డీ సుమంత్ను ప్రభుత్వం విధుల నుంచి తప్పించింది. ప్రస్తుతం ఆ బ్రేకింగ్ మనం చూస్తున్నాం. బ్రేకింగ్ చూస్తున్నా, మంత్రి కొండా సురేఖ ఇంటి దగ్గర హైడ్రామా నెలకొంది. జూబ్లీహిల్స్లోని ఆమె నివాసం వద్దకు మఫ్టీలో పోలీసులు వచ్చారు. కొండా సురేఖ మాజీ ఓఎస్డీని అరెస్ట్ చేసేందుకు పోలీసులు ప్రయత్నించారు. అసలు అక్కడ ఏం జరిగింది పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి అజీం సిద్ధంగా ఉన్నారు. అజీం,
చందు, ఏదైతే హైదరాబాద్ లోని మంత్రి కొండా సురేఖ నివాసం వద్ద ఒక హైడ్రామా అయితే కొనసాగుతుంది. ఏదైతే కొండ ఇంటి కొండా సురేఖ ఇంటికి ఏదైతే టాస్క్ ఫోర్స్ పోలీసులు వచ్చారో, సో మా ఇంటికి ఎందుకు వచ్చారు అంటూ పోలీసులతో గొడవకు దిగారు కొండా సురేఖ కూతురు కొండా సుస్మిత. కొండా సురేఖ ప్రైవేట్ ఓఎస్డీ అయినటువంటి సుమంత్ కోసం వారు నిన్నటి నుంచి కూడా ఏదైతే టాస్క్ ఫోర్స్ పోలీసులు గాలిస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఆ, కొండా సురేఖ ప్రైవేట్ ఓఎస్డీగా ఉన్నటువంటి సుమంత్ ని విధుల నుంచి తొలగించినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. సో కొండా సురేఖ ఇంట్లో ఆ సుమంత్ దాచుకున్నట్లు ఏదైతే సమాచారం ఉండడంతోనే మంత్రి ఇంటికి పోలీసులు వెళ్ళినట్లయితే ప్రస్తుతానికి మనకు తెలుస్తుంది. నిన్న సుమంత్ బాధ్యతల నుంచి తప్పిస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసిన విషయం అందరికీ తెలుస్తుంది. అయితే ప్రైవేట్ ఓఎస్డీగా ఉన్నటువంటి సుమంత్ ఏదైతే ఆ శాఖలో ఉంటూ ఆ శాఖలో వారిపైనే ఏదైతే పెత్తనం చెలాయిస్తూ కొన్ని అవినీతి కార్యక్రమాలు కూడా అవినీతి ఆరోపణలపై కూడా ఏదైతే ఎదుర్కొంటున్నట్టు కూడా ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ వర్గాలు ఒక నివేదికను సమర్పించాయి. దీంతో ఏదైతే కొండ ఆ కొండా సురేఖ ప్రైవేట్ ఓఎస్డీగా ఉన్నటువంటి ఆ సుమంత్ ను ఏదైతే తొలగించడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలోనే కొండా సురేఖకు సంబంధించినటువంటి అంటే అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అలాగే ఆ శాఖకు సంబంధించి అంటే ముఖ్యంగా కాంట్రాక్ట్ పద్ధతిలో సుమంత్ కు ఒకటే సంవత్సరం ఏదైతే మొదట అయితే కాంట్రాక్ట్ పద్ధతిలో కాలుష్య నియంత్రణ మండలిలో ఏదైతే సుమంత్ కు ఏడాది కోసం ఓఎస్డీగా నియమించారు. దాని తర్వాత ఒక సంవత్సరం గడువు కూడా పెంచారు. సో ఈ ఈ డిసెంబర్ తో ఆ గడువు కూడా ముగిసింది. అయినప్పటికీ కూడా క్రమంలో ఆ ఆ శాఖకు సంబంధించినటువంటి శాఖనే కాకుండా మిగతా శాఖలు కొండా సురేఖ ఉన్నటువంటి మిగతా శాఖ దేవాదాయ శాఖ, అటవీ శాఖకు సంబంధించిన శాఖల్లో కూడా సుమంత్ తలదూర్చి అక్కడ ఉన్నటువంటి వారి డిప్యుటేషన్లు కావచ్చు, బదిలీలు కావచ్చు, ఇవన్నీ కూడా అన్ని సుమంత్ దగ్గర నుండి చూసుకుంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులపై పై అధికారులపై కూడా పెత్తనం చెలాయిస్తూ ఏదైతే ముందుకు సాగినట్టు కూడా తెలుసు. సో ఈ నేపథ్యంలోనే కొండా సురేఖకు సంబంధించిన ఉత్తర్వులను ఏదైతే ప్రభుత్వం అయితే ఏదైతే దానికి సంబంధించినటువంటి క్యాన్సిల్ చేసింది. సో ఈ నేపథ్యంలో కొండా సుమంత్ ఎదుర్కొంటూ ఓఎస్డీ ఎదుర్కొంటున్నటువంటి సుమంత్ కొన్ని అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటారు. సో ఈ నేపథ్యంలో ఇంటెలిజెన్స్ మఫ్టీలో వచ్చి తన ఇంటి వద్ద కూడా ఏదైతే సుమంత్ ఒక అపార్ట్మెంట్ లో ఉంటారో ఆ అపార్ట్మెంట్ లో కూడా ఏదైతే మఫ్టీలో పోలీసులు అక్కడ కూడా ఉంచారు. సో కొండా సురేఖ ఇంటి వద్ద కూడా చుట్టుపక్కల కూడా మఫ్టీలో కొంతమంది పోలీసులను ఉంచినట్టు కూడా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో కొండా సురేఖ కూతురు సుస్మిత ఇవన్నీ గమనించి కూడా ఇంటికి వచ్చినటువంటి పోలీసులను గట్టిగా నిలదీశారు. మేము కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నామా ప్రతిపక్షంలో ఉన్నామా మేము చూడని పోలీసులు చిన్నప్పటి నుంచి కూడా పోలీసులను చూస్తున్నాం అంటూ కూడా ఏదైతే పోలీసులతో మాట్లాడించే ప్రయత్నం చేశారు. అసలు వారికి ఉండడానికి చెప్పడానికి సాక్ష్యం ఏంటి, మీరు చూపెట్టండి మాట్లాడేవండి అంటూ కూడా ఏదైతే పోలీసులతో వాగ్వాదాన్ని కూడా దిగారు. అక్కడే కుర్చీ వేసుకొని కూర్చునేటువంటి ప్రయత్నం కూడా చేశారు. సో మీరు చూపించినట్టయితే మేము పిలిపిస్తామని చెప్పి కూడా మాట్లాడిన పరిస్థితి మనం చూసాం sir.
Right right Azeem, thank you.
ఆయన గురించి వచ్చాను.
ఆయన లేడు ఇక్కడ,
ఇక్కడ ఉన్నారని చెప్తాను.
లేదు చెప్పండి. అంటే ఏంటి ప్రాబ్లం? ఏంటి ప్రాబ్లం ఏంటి ఆయనకి?
నేను తీసుకున్నాను సార్ ఇన్స్పెక్టర్. ప్రాబ్లం అంటే ఆయన మాట్లాడతాను చెప్పాను, అక్కడ ఆఫీస్కి వస్తే మాట్లాడతాను.
ఏంటి ప్రాబ్లం అడగండి సార్, ప్రాబ్లం ఏంటో మాకు తెలియాలి. అంటే ఆయన వస్తే మాట్లాడడం కాదు కదా సార్, is are staff, మాకైతే తెలియాలి కదా.
చెప్తాను మేడం, నేను ఆయన ఉంటే చెప్తాను. ఆయనతో మాట్లాడితే క్లారిటీ
మరి ఆయన ఆయన రమ్మనాల్సింది ఉండే కదా, మీరెందుకు వచ్చింది?
ఆయన వస్తే మాట్లాడతాను.
మూల మీద మనుషులను పెట్టుడు మాకు లేదా మీలాగా చెప్పేటోళ్ళు?
అంటే
టాటా సుమోలల్లా టేపు తీసేసి తిరుగుడు ఏంది, దేనికి?
ఆయన గురించే, దేని గురించి అది ఏం చేసామో తెలుస్తుంది.
ఆయన ఏం చేసిండని?
ఉంటే వస్తే మాట్లాడతారు.
అరే ఏం చేసింది సార్? ఒకటి చూపించినాక పిలుస్తాను, లేకపోతే ఎట్లా పిలుస్తాం?
అది కొంచెం
ఒకటి చూపియండి, తర్వాత పిలుస్తాం కదా. చూపియండి, చూపి సమ్ వీడియో. సో ఆర్ఎల్స్ నాకు ఆడియో వినిపించండి, ఒక వీడియో చూపియండి ఏదన్నా ఆయన మీద. ఇంతమంది పోలీసులు ఉన్నారు కదా సార్, ఇంతమంది అయితే ఉన్నారు కదా, చేయండి. మేమైతే చిన్నప్పటి నుంచి పోలీసు వాళ్ళతో లేకుండా అయితే లేం కదా సార్. వీళ్ళందరూ అయితే పోలీసు వాళ్ళే కదా, మీ వాళ్ళే కదా, మమ్మల్ని మాట్లాడియండి.
మాట్లాడతాను.
మరి ఈడ పోలీసు వాళ్ళని పెట్టుకొని రాత్రి రెండు గంటలకి వాని అపార్ట్మెంట్ పోలీసు వాళ్ళని పెట్టుడు, చేసింగ్లు చేసుడు, ఏంది ఇది? ఏడుంటున్నాం సార్? కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటున్నామా లేకపోతే వేరే గవర్నమెంట్ ఉంటున్నామా? ఎట్లా కనిపిస్తున్నాం సార్? ఆ చూసి చూసి వస్తున్నాం. లేదు, you have come to my house, come to నా ఇంటికి. నువ్వు మఫ్తీలు వచ్చినావు ఇక్కడికి,
నేను చెప్పి వచ్చాను డిపార్ట్మెంట్
మఫ్తీలు వచ్చి నేను మీరు అని పిలుస్తున్నా, ఇంకా నేను నేను ఇంకా నువ్వు అని పిలవాలి నిన్ను.
నేను కూడా అదే అన్నాను అనుకున్నాను.
యూనిఫామ్ వేసుకొని వస్తే మీరు అని పిలుస్తా. మఫ్తీలు వచ్చినావు కాబట్టి నేను అయినా మీరు అని పిలుస్తున్నా మిమ్మల్ని.
పర్లేదు, నువ్వైనా
నాకు సమా ఆయన మీరు ఇట్లా మాట్లాడుతున్నారు కదా, నేను అట్లా మాట్లాడలేను సార్. ఈ మూల మీద మనుషులను పెట్టుడు, ఆ మూల మీద మనుషులను పెట్టుడు కరెక్ట్ కాదు అది. ఎందుకు పిలుస్తున్నారో అడగండి, నేను అప్పుడు పిలుస్తావాన్ని. పిలవండి, మీకు ఫోన్ చేయండి, చేయండి, నేను ఉంటా ఇక్కడ, ఎంతసేపు అయినా పర్లేదు ఉంటా సార్.
చేస్తాను.
చేరియండి, రెండు చీరలు ఇవ్వండి సార్ కూడా ఇవ్వండి.
ఆయన గురించి వచ్చాను.
ఆయన లేడు ఇక్కడ.
ఇక్కడ ఉన్నారని.